పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీ పిల్లలకు మీ మాటలు చెప్తుండగా జాగ్రత్తగా విని, మీ వాక్యాన్ని విని, ఇన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా ఇన్న వాక్య ప్రకారం జీవించడానికి కృప చూయించమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్.
క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని జనాంగమా, ఈరోజు ప్రపంచంలో అసత్యం అనేది చాలా ప్రబలిపోయింది. అసత్యము తెలుసుకోవటానికి దేవుని గ్రంథమైనటువంటి బైబిల్ని మనం కూలంకుషంగా చదవాలి, గ్రహించాలని మనం చేస్తూ ఉన్నాను. ఈరోజు పాఠము ఏమిటి అంటే మనిషి ఎవరు? అందరూ కూడా పెన్ను పేపర్లు ఉన్న వాళ్ళు రాసుకోండి. మనిషి ఎవరు అందరూ రాసుకోవాలి అని మనం చేస్తున్నాను. మనిషి ఎవరు? నేడు 21వ శతాబ్దంలో ఉన్న మానవుడు నాడు ఎవరు ఊహించని అగమ్య గోచరమైన అంతరిక్షంలోనికి దూసుకుని పోయి అంతు తెలియని నక్షత్రములను, వాటిలో జరుగుతున్నటువంటి విశ్లేషణములను మరియు భూమి మీద ఉండి చూడగలుగుతున్నాడు. మరియు సముద్రంలోనికి, సాగర గర్భంలోనికి ప్రవేశించి అక్కడ జరుగుతున్నటువంటి రహస్యాలను ఛేదిస్తున్నాడు. ఇంకా తనకన్నా ఎన్నో రెట్లు పెద్దదైన ఏనుగులను, క్రూర మృగములను, పులులను, సింహాలను, పాములను ఆడిస్తున్నాడు. పక్షితో మాట్లాడిస్తున్నాడు. పక్షిలాగా ఆకాశంలో ఎగురుతున్నాడు. కనిపించని ప్రతి పదార్థాన్ని కూలంకుషంగా ప్రతి అణువు అణువుని పరిశీలించి పరిశోధించి ఎన్నో విషయాలని తెలుసుకుంటున్నాడు. తనకన్నా ఎన్నో రెట్లు పెద్దదైనటువంటి క్రూర మృగాల్ని కూడా ఈరోజు మనిషి ఆడిస్తున్నాడు అంటే మనిషికి ఉన్న జ్ఞానము ఎంతో ఉన్నదని మనం తెలుసుకోవాలి. ఇంతకీ ఈ మనిషి ఎవరు? ఈ సృష్టికి ముందు మనము పుట్టకముందే సృష్టి పుట్టిందని, సృష్టిలో ఉన్నటువంటి ప్రతి అణువణువుని మనిషి తెలుసుకుంటున్నాడు. సృష్టిని సృష్టించిన సృష్టికర్తని కూడా మనిషి పరిశీలిస్తున్నాడు.
ఇంతకీ ఏమి ఈ మనిషికి ఉన్న జ్ఞానం ఏమిటి అంటే, ఎవరు ఈ మనిషి అని మనం దేవుని అడగలిగితే దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అందరూ కూడా బైబిల్ ఉన్న వాళ్ళు బైబిల్ తీసి చూడాలని మనం చేస్తూ ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము వచనములు 18 నుండి 24 వరకు మనం చదవగలిగితే, అందరూ తీయాలి, రాసుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము వచనములు 18 నుండి 24 వరకు. నాయందు అనగా నా శరీరమందు మంచి ఏదియో నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలని కోరిక నాకు కలుగుతున్నది, దాన్ని చేయుటకు నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను కోరని దానిని చేసిన ఎడల దానిని చేయునది నాయందు పాపమే కాని నేను కాదు. కాబట్టి మేలైనది చెయ్య నెరిగియు కీడు చేస్తున్నాను. పౌలు గారు ఈ మాటలు చెబుతూ అంటున్నాడు చివరిగా, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణం నుండి శరీరం నుండి నన్ను ఎవడు విడిపించును? మనం మళ్ళా ఒకసారి చూద్దాం. నాయందు అనగా నా శరీరమందు అంటున్నాడు, అంటే నాయందు అంటున్నాడు, నా శరీరం. ఇంతకీ ఈ మనిషి ఎవరు? ఉదాహరణ చెప్పాలి అంటే మనం హాస్పిటల్కి వెళ్ళి నా కాలు బాగలేదు, నా కన్ను బాగలేదు, మరి ఈ విధంగా చెప్పడం మనం చూస్తున్నాం. నా అంటున్నాడు, నువ్వెవరు అంటే ఈ యొక్క దేహములో రెండు భాగాలు మనం చూస్తున్నాం. ఒకటి మనకి కనిపించే శరీరము, రెండవది కనిపించినటువంటి ఒక మహాశక్తి ఈ దేహములో ఉన్నదని మనం తెలుసుకోవాలి. ఆ శక్తి ఉంటేనే మనిషి. ఆ శక్తి కనుక ఈ యొక్క దేహాన్ని విడిపోతే అది శవమై నిర్జీవమై పడి ఉంటుంది. మరి లోన శక్తికి మనం పెట్టిన పేరే ఆత్మ అంటున్నాం. నాయందు అంటే ఏ మనిషి అయినా కూడా చెడిపోవాలని ఎప్పుడు కూడా అనుకోడు, కోరుకోడు. మంచి చేయాలని అనుకుంటున్నాడు, కానీ మంచి చేయాలని అనుకుంటున్నాడు, చేయలేకపోతున్నాడు. అంటే కారణం ఏమిటి అంటే లోపల ఉన్నటువంటి ఈ యొక్క శరీర నియమములు. మరి ఈ రెండింటిని మధ్యలో మనసు అనేది ఒకటి ఉంటుంది. మనసు ఏం చేస్తుందంటే, నీ మనసు కనుక నీ శరీరం మీద పెడితే నువ్వు మంచి పనులు చేస్తావు. నీ యొక్క మనసు అనేది నీ యొక్క ఆత్మ మీద పెడితే నీవు మంచి కార్యాలు చేస్తావు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనం చూడగలిగితే, బైబిల్ ఉన్నవారు చదవాలని మనవి చేస్తూ ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనము.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మీయముల మీద మనస్సు నుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును.
అయితే మనలో ఈ దేహానికి లోన మనసుకి మరి ఈ లోన శక్తికి మధ్యలో మనసు అనేది ఒకటి ఉంటుంది. మన మనసుని గనక మనము దేహము చెప్పినట్టుగా మనం గనక వింటే అది మరణానికి దారితీస్తుంది అని, మన మనసు గనక ఆత్మానుసు అంటే లోనటువంటి ఆత్మ చెప్పినట్టుగా గనక మనం వినగలిగితే మనము నిత్య జీవానికి వెళదామని దేవుని వాక్యము ఎంతో వివరంగా మనకి తెలియచేస్తూ ఉన్నది. ఇంకా ఈ మనిషిని దేవుడు ఎలా చేశాడు అంటే ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనాన్ని ఒక్కసారి చదవాలని మనవి చేస్తూ ఉన్నాను. ఆదికాండము అందరూ కూడా రాసుకోవాలి. ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనము.
దేవుడై మోషే యెహోవా నేల మంటితో శరీరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
దేవుడైన మొట్టమొదట దేవుడు ఈ ప్రకృతి పంచభూతములు అంతా కూడా నిర్మించిన తర్వాత చివరిగా నేల మట్టిని దేవుడు తీసుకొని మనిషి ఆకారం ఒక బొమ్మను చేసి, అదే మొట్టమొదటి బొమ్మను చేసి మరి ఈ యొక్క మానవ దేహంలో ఉన్నటువంటి అన్ని అవయవాలను కలగజేసిన తర్వాత దేవుడు ముక్కు దగ్గరికి వచ్చి మనిషి యొక్క ముక్కు నాసికా రంధ్రంలో దేవుడు జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయ అని మనం చూస్తూ ఉన్నాం. అంటే మొట్టమొదటి మనిషి ఎలా కలిగాడు? దేవుని యొక్క శ్వాస, మొట్టమొదట దేవుని యొక్క ఆత్మని ఆదాం దగ్గర విడగొట్టబడి ఈరోజు ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా ఆదాము సంతానమేనని మనం గ్రహించుకోవాలి. ప్రపంచంలో సుమారుగా 250 దేశాల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఒక్క జంట నుంచే వచ్చామని, మనందరం అన్నదమ్ములమని, దేవుని పిల్లలమని మనము తెలుసుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. ఇంకా మనం చూడగలిగితే ఒక్కొక్క దేశంలో మనిషి యొక్క కలర్ మారుతూ ఉంటుంది. అంటే ప్రకృతిని బట్టి మనిషి యొక్క కలర్ మారుతూ ఉంటుంది. ఆఫ్రికా పోతే అక్కడ వేడి ఎక్కువ కాబట్టి అక్కడ మనుషులు చాలా నల్లగా ఉంటారు. జర్మనీ పోతే ఎర్రగా ఉంటారు. అమెరికా పోతే తెల్లగా ఉంటారు. అంటే మనిషిని పై దేహాన్ని కనుక మనం కట్ చేస్తే లోపల ఉన్నటువంటి పార్ట్స్ అన్నీ కూడా అందరికీ ఒకే విధంగా ఉంటాయి. ఇది దేవుడు చేసిన నిర్మాణము అని మనం తెలుసుకోవాలి.
అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 26వ వచనాన్ని మనం ఒక్కసారి చూద్దాం. అందరు కూడా బైబిల్ తీయాలి, ఎవరు కూడా దిక్కులు చూడొద్దు, జాగ్రత్తగా బైబిల్ని రాసుకోవాలని మనం చేస్తూ ఉన్నాను.
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన యొకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయకాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమెరను ఏర్పరచెను.
చూశారా? అయితే మనిషి ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమంది మేధావులు ఈ భూమి మీద కాక ఇంకా వేరే గ్రహాల్లో కూడా మనిషి బ్రతుకుతాడు అని, బ్రతకగలడు అని ప్రతి అణు అణువుని పరిశీలించి పరిశోధించి చంద్రమండలంలో కానీ ఇంకా వేరే గ్రహాలకు అని వెలుచు ఉన్నాడు. కానీ బైబిల్ చెబుతున్నది, దేవుడు చెబుతూ ఉన్నాడు, ఈ భూమి మీద కాక ఈ విశ్వంలో ఏ గ్రహములోనూ మనిషి బ్రతకలేడు. ఎందుకంటే మొట్టమొదట మనిషిని తయారు చేసింది మట్టుండే కనుక ఈ దేహానికి తట్టుకునే శక్తి సామర్థ్యం అనేది భూమి మీదనే ఉంది. కానీ ఏ గ్రహానికి వెళ్ళినా కానీ మనిషి బ్రతకలేడు. ఎందుకంటే భూమి మీదనే జీవకోటి ఉన్నది. మరి భూమికి ఈ మనకి సంబంధం ఉంది. ఎందుకంటే భూమి మీద ఉన్న ఆ యొక్క వాతావరణానికి శరీరము తట్టుకోగలదు. వేరే గ్రహాల్లోకి వెళితే అక్కడ మనిషికి వసతులు లేవు, ఆడ భూమి పంట పండదు, అక్కడ నీళ్లు లేవు అని దేవుని వాక్యం మనం చేస్తుంది. ఒకవేళ దేవుణ్ణి కనుక తడువులాడి కనుక్కుంటారేమోనని దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు, మనకి పొలిమేరలను కూడా ఏర్పాటు చేస్తున్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా మనం ఆలోచించాలి. ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా ఒక జంట నుంచి వచ్చామని, మళ్ళా ఈ భూమి మీద కొంతకాలం ఉండి తిరిగి వెళ్ళాలి అని చెప్పేసి దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. అసలు మనము ఈ భూమి మీదకి రాక మునుపు ఎక్కడ ఉన్నామని ఒక్కసారి కనుక మనం బైబిల్ని అడిగితే 90వ కీర్తన మొదటి 2 వచనాలు, 90వ కీర్తన గ్రంథము 90వ అధ్యాయము మొదటి 2 వచనములు.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. నీవు మనుష్యులను మంటికి మార్చుచున్నావు.
చాలు. ప్రభువా అని ఈ కీర్తన దావీదు గారు రాస్తూ ఉన్నారు. ప్రభువా, తరతరముల నుండి నీవే మా నివాసస్థలములు, మేమందరం కూడా నీలో నుండే వచ్చాము. మరి మనము దేవుళ్ళో ఉన్నాం, దేవుడు పరలోకమున్న దేవుళ్ళో ఉన్నాం. దేవుళ్ళో నుండి మనము ఈ భూమి మీదకి వచ్చాం. ఎందుకంటే కొంతకాలం ఉండి మనము దేవుణ్ణి తెలుసుకుని ఆయన యొక్క చిత్తాన్ని భూమి మీద నెరవేర్చి దేవుడు పిలిచినప్పుడు మనం ఈ లోకం నుండి వెళ్ళిపోవాలి. కానీ ప్రజలు బైబిల్ చదవక, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోక ఎవరి ఇష్టానుసారం వాళ్ళు బోధిస్తూ సత్యాన్ని అసత్యానికి మారుస్తూ మొట్టమొదటిగా ప్రజలు సత్యాన్ని అసత్యానికి మార్చి సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజించి సేవిస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకి దేవుడు ఒక ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఈ ధర్మశాస్త్రాన్ని కనుక మీరు మీరినట్లయితే శిక్షకి మీరు పాత్రలు అవుతారని చెప్పి దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు మనకి 66 పుస్తకాలను మనకిచ్చి దాన్ని నేర్చుకొని మరి బైబిల్లో ఉన్నటువంటి ప్రతి అక్షరాన్ని కూడా నేర్చుకోవాలి, మన జీవితంలో అన్వయం చేసుకోవాలని దేవుడు మనకు చెప్తున్నాడు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనము. యెహోవా నా స్వాస్థ్య భాగ్యము, నా పానీయ భాగము నీవే నా పానీయ భాగమని అంటున్నాడు. మనము దేవుళ్ళలో ఒక భాగం. దేవుడు మొట్టమొదటిగా ఆదాము ద్వారా దేవుని యొక్క ఆత్మను విడగొట్టి మనకి చేశాడు. మనం దేవుళ్ళలో భాగాలమని మనం తెలుసుకోవాలి. దేవుడు ఈ విధంగా అడుగుతున్నాడు. యోబు గ్రంథము 38వ అధ్యాయము 4వ వచనం ఒకసారి మనం చదవగలుగుదాం. అందరూ బైబిల్ని లో ఉన్న మాటలు రాసుకోవాలి. యోబు గ్రంథము 38వ అధ్యాయము 4వ వచనము.
నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ నుంటివి? నీకు వివేకము కలిగి ఉన్న ఎడల చెప్పుము. నీకు తెలిసిన ఎడల దానికి పరిమాణమును నియమించిన వాడెవడో చెప్పుము.
అయితే దేవుడు యోబు గారిని అడుగుతున్నారు, ప్రశ్నిస్తున్నారు. యోబు, నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వెక్కడ ఉన్నావు అని తండ్రి అయిన దేవుడు యోబుని ప్రశ్నిస్తున్నాడు. కానీ యోబు గారు చెప్పలేకపోయారు. అదే అధ్యాయము 21వ వచనము చదువు. యోబు గ్రంథము 38:21 వచనం.
నీవు బహువృద్ధుడవు, నీవు అప్పటికి పుట్టియుంటివి.
దేవుడు అంటున్నాడు, యోబు, నేను ఈ భూమికి పునాదులు వేసేటప్పటికి నీవు పుట్టి ఉన్నావు, బహువృద్ధుడు అంటున్నావు. అంటే ప్రతి మనిషి కూడా ఈ లోకానికి రాక మునుపు దేవుడు పరలోకములో ఉన్న దేవుళ్ళలో ఉన్నాము. కాబట్టి మనము పరలోకములో ఏముందో మనకు తెలియదు. ఎందుకంటే మనం దేవుళ్ళలో ఉన్నాం. దేవుళ్ళలో ఉన్న మనము తరము ఎంబడి తరము ఆదాము ద్వారా విడగొట్టబడిన ఆత్మ తరము ఎంబడి తరము ఈ మనం వచ్చాం, ఈ భూమి మీదకి వచ్చాం. భూమి మీదకి వచ్చిన మనము దేవుణ్ణి తెలుసుకోవాలి. దేవుడు రాయించిన 66 పుస్తకాలని మనం చదువుకొని దాని సారాంశం తెలుసుకొని మన జీవితంలో అన్వయించుకోవాలి. బైబిల్ని పాటించాలి. ఎంత భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా దేవుని పిల్లలే కనుక దేవుని వలన పుట్టారు కనుక దేవుని కొరకు బ్రతకలేకపోతున్నారు. ఎవరైతే దేవుని విడనాడి దేవుడంటే ఎవరో తెలియక, సత్యము తెలియక ఎంతోమంది ప్రజలు బాధపడుతూ ఉన్నారు. వారందరికీ కూడా ప్రతి క్రైస్తవుడికి బాధ్యత ఏంటి అంటే, దేవుని ఎరగని జనానికి సత్యము తెలుసుకున్న మనము వెళ్ళి దేవుని వాక్యం చెప్పి దేవుని యొద్దకు తీసుకురావాలి అని మనల్ని దేవుడు ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. మనం ఎవరు అంటే మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనము చదవాలి. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము. అందరు కూడా బైబిల్ని తీయాలి.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
చూస్తా ఎవరు అంటే మనము ప్రత్యేకంగా దేవుడి చేత ఎన్నుకొనబడి చీకటిలో నుండి వెలుగులోనికి పిలువబడినటువంటి దేవుని జనమని, మనమే రాజులము, దేవునికి క్రీస్తుకి మధ్య మనము యాజకత్వం చేస్తున్న వాళ్ళము అని దేవుని గ్రంథం మనకు సెలవిస్తుంది. ఇంకా యేసు ప్రభు చెబుతూ యోహాను సువార్త 10వ అధ్యాయము 33 నుండి 34 వచనాలు చూద్దాం. యోహాను గారు రాసిన సువార్త, అపోస్తలుడైన యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయము 33 నుండి 34 వచనాలు ఒకసారి మీరు బైబిల్ ఇప్పి చదవాలని మనం చేస్తా ఉన్నాను.
అందుకు యూదులు, నీవు మనుష్యుడవై ఉండి దేవుడనని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి. అందుకు యేసు, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉండలేదా? లేఖనము నిరర్ధకము కానెరదు గదా.
నిర్ధకము కానేరదు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ఇజ్రాయేల్ ప్రజలకి బోధిస్తున్నటువంటి సమయంలో యేసు ప్రభువుని రాళ్లతో కొట్టాలని, ఎందుకంటే నువ్వు మనుషుడివై ఉండి దేవుడు అని చెప్పుకొనుచున్నావు అని వాళ్ళు యేసు ప్రభుని రాళ్లతో కొట్టాలని చూశారు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నారంటే, అందుకు యేసు 34వ వచనంలో, అందుకు యేసు, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రం రాయబడి ఉండలేదా? దేవుని వాక్యము ఎవరికి వచ్చునో వారే దైవములని చెప్పాను. ప్రియమైనటువంటి జనాంగమా, మీరు కూడా దైవములే, నేనే కాదు, మీరు కూడా దైవములే అని మీ ధర్మశాస్త్రం రాయబడి ఉండలేదా అని మరి యేసు చెప్తున్నారు. అంటే ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు, ఆ రోజు ఉన్నటువంటి బోధకులు, ధర్మశాస్త్ర బోధకులు మరి బైబిల్ని చదవక మరి వాళ్ళు ఎంతో టయాన్ని వేస్ట్ చేస్తూ మరి ఈ విధంగా మాట్లాడుతున్నారు. అప్పుడు యేసు ఏమంటే, లేఖనములను మీరు చదవలేదా, మీ ధర్మశాస్త్రాన్ని చదవలేదా అని యేసు చెప్తారు. మరి ధర్మశాస్త్రంలో ఎక్కడో ఈ మాట రాయబడి ఉంటుందని మీరు గ్రహించాలి. కీర్తనలు రాసిన గ్రంథము, కీర్తనల గ్రంథము 82వ కీర్తన మొదటి వచనము మరియు 6వ వచనము.
దేవుని సమాజములో దేవుడు నిలిచియున్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు.
మంచిది. అయితే మనమంతా కూడా దేవుళ్ళమేనని, దేవుని సమాజంలో దేవుడు నిలిచియుండు ఉన్నాడు, దేవుడు మనతో మాట్లాడుతున్నారని దేవుడు చెప్తున్నాడు. దేవుడే అంటున్నాడు, తండ్రి అని దేవుడు అన్నాడు, మీరు దైవములనియు దైవముల మధ్య దేవుడు చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది 6వ వచనము.
మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనెలా సెలవిచ్చియున్నాను.
తండ్రి అయిన దేవుడు చెప్తున్నారు ఏంటి అంటే, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతమైన దేవుని కుమారులని నేనే సెలవిస్తున్నాను అని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కానీ దేవుడే మీరు దైవములని దేవుళ్ళు అని దేవుడు చెప్తూ ఉంటే ఈరోజు సంఘాలలో వెళ్ళి ఏమి మనం ప్రార్థన చేస్తున్నాం? పెండ లాంటి వాడిని, పురుగు లాంటి వాడిని, పాపిని అని అవే మనం గుర్తుకొస్తున్నాయి. కానీ నిజంగా మనము దేవుని కుమారులమని, మరి పరలోకం నుండి మనం వచ్చామని, తిరిగి ఆ లోకానికి వెళ్ళాలి అని ఎంతమంది జ్ఞాపకం చేసుకుంటున్నారు? ఇది సత్యం. ఎందుకంటే పరలోకములో ఉన్న దేవుడు భూమి మీదకి మనల్ని పంపించారు. మరి దేవుని ఆత్మ మొట్టమొదటిగా ఈ ప్రకృతి అంతా అయిపోయిన తర్వాత, చేసిన తర్వాత దేవుడు నేల మట్టితో నరుని చేసి, అంటే మానవ ఆకారాన్ని చేసి, మరి ఆ యొక్క దేహంలో ఎప్పుడైతే దేవుని యొక్క శ్వాస ఊదాడో, దేవుని ఆత్మ పెట్టాడో, ఈ యొక్క బొమ్మ మనిషిగా మారింది. మరి ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా మొట్టమొదటి సంతానమేనని, మనమంతా దేవుని పిల్లలమని, దేవుని చిత్తాన్ని మనం ఈ భూమి మీద నెరవేర్చి తిరిగి ఆ దేవుడు ఉన్న ఆ లోకానికి ఎగసిపోవటానికి మనమంతా కూడా చూడాలి, ప్రార్థన చేయాలి. మనము సాక్షాత్తు సర్వేశ్వరుడైనటువంటి ఆ దేవుని కుమారులమని ఎంతమంది తెలుసుకున్నారు? ఇది సత్యం. ఇది ఎందుకంటే ఈ సత్యాన్ని ఎరుగక అనేక మంది దుర్బోధకులు ఈరోజు చూస్తున్నాం మనం. దేవుని ఎరగని వాళ్ళు ఎంతోమంది బోధిస్తూ ప్రజల్ని మరి తప్పుదారి పట్టిస్తున్నారు. 90 కీర్తనలోనే 3వ వచనం చదవండి ఒకసారి. 90 కీర్తన 3వ వచనము.
నీవు మనుష్యులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు.
చివరిగా దేవుడు పరలోకం నుండి ఒక ఇన్విటేషన్ని, ఒక ఆహ్వానాన్ని మనకి ఇస్తున్నాడు. నరులారా తిరిగి రండని, మీరు చాలా కాలమైంది భూమి మీదకి వెళ్ళి తిరిగి రామని పిలుస్తూ ఉన్నాడు. దేవుడు ఈ పిలుపు పిలిచే లోపట మనం ఏం చేయాలి అంటే, దేవుడు ఇచ్చినటువంటి ఈ ప్రకృతిని అనుభవిస్తూ సుఖంగా హ్యాపీగా బ్రతకాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి, ఆయన చిత్తం ఏందో మనం తెలుసుకొని మనం మరి తెలియనటువంటి వాళ్ళకి అనేక మందికి సత్యాన్ని చెప్పాలి అని దేవుని వాక్యం మనకి సెలవేస్తూ ఉంది అని మనం చేస్తూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు ఈ నికిల్లో దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా పరమ తండ్రి, మీ పిల్లలకి మీ మాటలు చెప్పాను. చెప్పిన మీ పిల్లలు జాగ్రత్తగా విన్నారు. విన్న వాక్యాన్ని విని మర్చిపోకుండా మరి వాళ్ళు మా వారి యొక్క జీవితంలో ఈ యొక్క మాట అన్నింటి కూడా మననం చేసుకుంటూ సత్యాన్ని గ్రహించి అనేక మందికి మీ మాటలు చెప్పేవారిగా ఉండాలని, ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి వాళ్ళందరూ కూడా ఈ యొక్క శ్రమల నుండి, కష్టాల నుండి విడుదల చేయటానికి మీ యొక్క కృప చూపించమని, వాళ్ళకి సహాయం చేయమని మరి అడుగుతూ ఈ కొద్ది ప్రార్థన మీ యొక్క సన్నిధిలో అడిగి వేడుతున్నాము పరమ తండ్రి.
ఆమేన్.